హాయ్ ఫ్రెండ్స్, తిరుమలాపూర్ ఎల్లమ్మ తల్లి జాతర జరుగుతుంది. ఇప్పుడు మేము అక్కడికే వెళ్తున్నాం. ఇక్కడ అమ్రాబాద్ సైడ్ లొకేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. కానీ ఎప్పుడు టైం స్పెండ్ చేద్దామన్నా కానీ అస్సలు వీలవ్వదు. ఇక్కడ సైడ్ వంటలు చేసుకోవడానికి వెళ్తున్నాం. వీళ్ళంతా మా చోటా బీమ్స్, చాలా టైం పాస్ అవుతుంది వీళ్ళతోని. పిన్ని అత్తమ్మ కూరగాయలు కట్ చేస్తున్నారు. వదిన మా అమ్మ ఇక్కడ వంటలు చేస్తున్నారు. అత్తమ్మ ఇంటికి తీసుకోవడానికి కోడికి మంచిగా పసుపు ఉప్పు పెట్టి ఆయిల్తో రుద్దేస్తుంది.
కూర మంచిగా కొట్టు అల్లుడు. కూర మంచిగా లేకపోతే, కూర మంచిగా కొట్టకపోతే కూర నిన్ను ఒకటే ఉడకబెడతా.
సరే సరే. ఏం తినవుగా?
నేనేం తినని. ఎల్లమ్మ కాడికి వచ్చినా.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया।
నాటికోడి చేస్తున్న చెఫ్ మాస్టర్. మేమైతే ఫుల్ ఆకలితో ఉన్నాం.
ఈ రోజు కుదిరింది. మళ్ళీ ఎప్పుడో వచ్చేది అందరం కలిసి ఇట్లా కూర్చొని తినేది.
నెక్స్ట్ ఇయరే మళ్ళీ మనం వచ్చేది.
బా నేను కూడా మీ సోటి చీర తెచ్చుకోపోతుంది.
250 చీర ఆయన రావే తెచ్చుకుందామంటే నువ్వేమన్నావు? నా కూలి పోతుంది, నేను పోతున్నా అన్నావు. మరి నీకు 500 ఇస్తే నీ పాడం పోతుంది. ఇదేంది ఈ చీర? 250 చీర, మరి 600 చీరలు.
ఏం చేస్తున్నా? మంచిగా ఉరం ఇస్తే మంచి 7 రూపాయల చీర తీసుకొని వస్తా. నా బిడ్డ నా కొడుకు
ఈ చీర మీదకి సౌరం ఏమైనా మంచిగుందా? ఈ చీర మీదకి సౌరం ఏమైనా మంచిగుందా? అదే
సవరణ.
కొడుకు పెండ్లి అయితే, నా బిడ్డ పెండ్లి అయితే మంచిగా నా కొడుకుని తోలుకొని yellamma తనకి నేను మంచిగా చల్లంగా వచ్చి మంచి చీర తీసుకొని వస్తాను బిడ్డ. చాలు.
చికెన్ చేసింది అక్కడ పిన్ని, అత్తమ్మ, అమ్మ. అలా అట్లుంటారు.
సాయంత్రం 7 దొడ్డికి
మొత్తం చెట్లే ఉన్నాయి, ఫుల్గా తినేసాయి.
ఇది కోడి కూర కమ్మ ఉంది.
దేవుడి కాడ కదా మంచిగా ఉంటుంది టేస్ట్.
నాకైతే ఉల్లిగడ్డ మంచిగా ఉంది.
ఇన్నేళ్ళకు మొక్కువాడు తీరింది.
నేను కూడా నాటుకోడి ఎప్పుడు తినలేదు, ఇప్పుడే తింటున్నాను. ఎందుకో తెలుసా? అమ్మవారికి మొక్కినా కాబట్టి.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను, నా కూతురు, పెద్ద కూతురు.
కడువులకైనా కడువులకైనా కడువుల అంటే
అత్తమ్మ మంచిగా తిన్నది చూడండి ఎట్లా మాట్లాడుతున్నా.
నా బంగారేను నా అరటి పండే.
yellamma కాడికి వస్తాం కదా, ఒక మంచి పాట పాడు yellamma.
రావు రావు yellamma, రావు రావు yellamma, రావు తల్లి yellamma.
ఐరాల తల్లిగారిది పావురాల, అత్తగారిది ఐరాల తల్లిగారిది పావిరాల, పావిరాల గట్ల నడువ నా ప్రాణం పోయినా పర్వాలేదు. బెల్లి సంతలోన తెల్ల జాజీల వాన జాజీల వాన గురిసే, వాన గురిసే ఒళ్ళు తడిసే, పైన ఉన్నా బయట.
Like, share, subscribe.